Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ ఎంతో టేస్టీగా ఉండే మరియు ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉండే అరటి పువ్వు రెసిపీ. ఈ అరటి పువ్వు మసాలా కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ హీట్ చేసుకోవాలి. ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి మూడు పచ్చిమిరపకాయలని మధ్యగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు కూడా కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఆనియన్ని సన్నగా ముక్కల్లాగా కట్ చేసి ఆనియన్ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్ ముక్కలు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ ముక్కలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి టమాటాలని మూడు టమాటాలను తీసుకొని సన్నగా ముక్కల్లా కట్ చేసి టమాటా ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు త్వరగా మగ్గడానికి ఇందులోకి పావు చెంచా వరకు పసుపు, కాస్త చిటికెడు సాల్ట్ వేసుకుంటే మనకి టమాటా ముక్కలు అనేవి త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి వీటిని కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ వేరొక ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ మనము డ్రై రోస్ట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులోకి మనము ఎండు కొబ్బరి ముక్కలు ఒక చిన్న కప్పు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక చిన్న కప్పు పల్లీలు కూడా వేసుకొని వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. పల్లీలు బాగా వేగిన తర్వాత కొబ్బరి ముక్కల్ని పల్లీని వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో మసాలా ఇంగ్రీడియంట్స్ని నెక్స్ట్ అదే ప్యాన్లో మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నిని కూడాను డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇందులోకి మనం నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు అండ్ షాహీ జీరా, హాఫ్ స్పూన్ ధనియాలు అండ్ ఇందులోనే టేస్ట్ కోసం వన్ స్పూన్ వరకు తెల్ల నువ్వుల్ని వేసేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ అయిన తర్వాత వీటిని కూడా వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసుకుంటున్నాం కదా టమాటా కర్రీని, ఆ టమాటా ముక్కలు అనేవి కంప్లీట్గా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోకి శుభ్రం చేసి పెట్టుకున్న అరటి పువ్వు మొగ్గల్ని, లోపల కాడలు ఉంటాయి కదా, ఆ కాడల్ని కూడా శుభ్రంగా క్లీన్ చేసేసి టూ త్రీ టైమ్స్ వాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ కాడల్ని కూడా ఈ కర్రీలోకి వేసేసుకోవాలి. ఈ కాడలు వేసుకున్న తర్వాత టమాటా గ్రేవీలోకి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి వదిలేస్తే ముక్కలు అనేవి మెత్తబడిపోతాయి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులోకి మనం ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, ఎండు కొబ్బరి, మసాలా ఇంగ్రీడియంట్స్ అవన్నీ కూడాను మసాలా ముద్దలాగా తయారు చేసుకోవాలి. మిక్సీ వేసి ఇప్పుడు ఆ మసాలా ముద్దని ఇందులోకి వేసేసుకోవాలి. మసాలా ముద్ద వేసుకున్న తర్వాత ఇందులోకి టూ కప్స్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలి కాబట్టి ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఈ కర్రీని కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి వన్ స్పూన్ వరకు కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇంకొక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. అండ్ ఫైనల్గా ఇందులోకి వన్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది, స్పైసీగా ఉంటుంది కర్రీ అనేది. నాన్ వెజ్ కర్రీ లాగా చాలా టేస్టీగా ఉంటుంది. సో గరం మసాలాని కూడా వన్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి అరకట్ట వరకు కొత్తిమీరను శుభ్రంగా వాష్ చేసేసి సన్నగా తరిమేసుకొని తరిగిన కొత్తిమీరను కూడా ఇందులోకి వేసేసుకొని మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా డెలీషియస్గా ఉండే అరటి పువ్వు మసాలా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ కర్రీ మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని వేడివేడి రైస్లో కానీ చపాతీస్లో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీని మనము వీక్లీ ట్వైస్ అలా తీసుకోవటం వలన మనకి హార్మోన్ ఇంబ్యాలెన్స్ ప్రాబ్లం కూడా మనకి సెట్ అవుతుంది. సో ట్రై చేయండి. ఈ కర్రీని ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మసాలా లాగా మీకు ఫేవరెట్ కర్రీ లాగా అయిపోతుంది అనమాట ఈ కర్రీ. సో తప్పకుండా ట్రై చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you.